Hi my dear aspirants, మనం ప్రీవియస్ వీడియోలో కేంద్ర మంత్రిమండలి గురించి మరియు కేంద్ర మంత్రిమండలికి సంబంధించిన అధికరణలు 74, 75, 77, 78 గురించి తెలుసుకున్నాం. కరెంటు పాలిటీలో భాగంగా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు, అదేవిధంగా కొన్ని రాష్ట్రాలలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి త్వరలో జరగబోయే group 2, group 3 మరియు డీఎస్సీ కానీ HWO ఎగ్జామ్లో కానీ ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో భాగంగా కానీ లేదా సబ్జెక్టు పాలిటీలో సబ్జెక్టులో భాగంగా కానీ ఖచ్చితంగా ఈ మంత్రిమండలి మీద ప్రశ్నలు వచ్చే అవకాశం ఉన్నది. చాలా ఈజీ. కేంద్ర మంత్రిమండలి గురించి నేర్చుకుంటే ఈజీగా రాష్ట్ర మంత్రిమండలి గురించి నేర్చుకోవచ్చు. సేమ్ సిమిలర్లీ అవే విషయాలు అవే అంశాలు ఇక్కడ అక్కడ ఉండటం జరుగుతుంది. మరి కేంద్ర మంత్రిమండలిలో మనం చూసినట్లయితే కేంద్ర మంత్రిమండలి 74వ అధికరణ ప్రకారం మంత్రిమండలి ఉంటుంది. రాష్ట్రపతికి సహాయంగా మంత్రిమండలి ఉంటుంది. సహాయం సలహాలు ఇచ్చుటకు మంత్రిమండలి ఉంటుంది 74 1వ ఆర్టికల్ ప్రకారం. మరి అదే 74లోని 2వ సబ్ ఆర్టికల్ ప్రకారం మంత్రిమండలి రాష్ట్రపతికి ఇచ్చే సలహాలను ఏ న్యాయస్థానంలో ప్రశ్నించరాదు. ఇదే రాష్ట్ర మంత్రిమండలి విషయానికి వచ్చినట్లయితే ఆర్టికల్ 163. మరి 163లో 1 ఏం తెలియజేస్తుంది? పరిపాలనలో గవర్నర్కు సహాయం చేయుటకు సలహాలు ఇచ్చుటకు రాష్ట్ర మంత్రిమండలి ఉంటుంది. మరి రాష్ట్ర మంత్రిమండలికి ఇచ్చే సలహాలను న్యాయస్థానంలో ప్రశ్నించరాదు అనేది ఎన్నవ సబ్ ఆర్టికల్లో ఉంది? 3వ సబ్ ఆర్టికల్లో ఉంది. ఇక్కడ మాత్రం 2వ సబ్ ఆర్టికల్లో ఉంది. ఇక్కడ రాష్ట్ర మంత్రి మండలిలో ఒక సబ్ ఆర్టికల్ ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏంటి సబ్ ఆర్టికల్? గవర్నర్ యొక్క విచక్షణ అధికారాలను న్యాయస్థానం ముందు ప్రశ్నించరాదు. మరి గవర్నర్ యొక్క విచక్షణ అధికారాలు అంటే ఏంది? మెజారిటీ రానప్పుడు గవర్నరు తన విచక్షణ మేరకు ముఖ్యమంత్రిని నియమించడం జరుగుతుంది. మరి ఇక్కడ చూడండి, ఈ 74 అదేవిధంగా 163 ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? జనరల్గా అయితే ప్లస్ 89 చేస్తారు. కానీ ఈ ప్లస్ 89 చేయటం, వాటిని కూడటం, మరలా ఈ అంకె వచ్చినప్పుడు 163 అని ఇదంతా చాలా లేట్ ప్రాసెస్. సింపుల్గా నేను ఒక ట్రిక్ చెప్తాను చూడండి. ఇక్కడ ఎంత ఉంది? 74 ఉంది. 4లోంచి 1 మైనస్ చేయండి, అప్పుడు 3. 7లోంచి -1 చేయండి, 6. ఈ పక్కన 1 యాడ్ చేస్తే 163. లేదా సింపుల్గా 74 నుంచి -11 చేయండి. -11 చేస్తే 4 - 1 3, 7 - 1 6, ఈ పక్కన 1 యాడ్ చేస్తే 163. ఆల్మోస్ట్ కేంద్రానికి సంబంధించిన ఆర్టికల్స్కి మరి రాష్ట్రానికి సంబంధించిన ఆర్టికల్స్కి మధ్య లింకు చాలా సింపుల్. ఈ కేంద్రానికి సంబంధించిన ఆర్టికల్ నుంచి -11 తీసేసి పక్కన 1 యాడ్ చేస్తే రాష్ట్రానికి సంబంధించిన ఆర్టికల్స్ వస్తాయి. చాలా ఈజీ, చూడగానే ఈజీ గుర్తుపట్టచ్చు. చూడండి, ఇక్కడ 74 ఉంది. మరి 74 ఉంటే ఈజీగా 4 - 1 3, 7 - 1 6, పక్కన 1 యాడ్ చేశాను. ఓకేనా? అలానే సేమ్ ఆర్టికల్ 75 తీసుకున్నా కూడా అంతే, 5 - 1 4, 7 - 1 6, పక్కన 1 యాడ్ చేస్తే 164. 77 తీసుకున్నా కానీ 6 6, పక్కన 1 యాడ్ చేస్తే 166. 78 తీసుకున్నా కానీ సేమ్ అదే ప్రాసెస్. 78 ఆర్టికల్ తీసుకున్నా కానీ 78 - 1 చేస్తే డైరెక్ట్గా 7, మళ్ళీ 7 - 1 చేస్తే 6, పక్కన 1. చాలా ఈజీ ట్రిక్ మరియు తొందరగా గుర్తించే అవకాశం ఉంటుంది. +89 ఇదంతా చేసే ప్రాసెస్ కంటే చూడగానే 78 అనగానే -1 చేసేస్తే 7 8 - 1 7 6, 7 - 1 6, 167, పక్కన 1 చేస్తే 167 అవుతుంది. ఈ విధంగా ఆర్టికల్స్ని ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సింపుల్ కోడింగ్ ద్వారా మనం గుర్తు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ చూడండి అసలు ఏమి ఉన్నాయో చూద్దాం. నెక్స్ట్ 75 ఆర్టికల్ ప్రకారం 70 ఆర్టికల్ ప్రకారం ఏం తెలియజేస్తుంది? మంత్రిమండలికి సంబంధించిన నిబంధనలు, కేంద్ర మంత్రిమండలికి సంబంధించిన నిబంధనలు తెలియజేస్తాయి. ఒకసారి రివ్యూ చేద్దాం చూడండి. 75(1)లోని సబ్ ఆర్టికల్ ప్రకారం నియామకం, రాష్ట్రపతి ప్రధానమంత్రిని నియమిస్తాడు, ప్రధానమంత్రి సలహాతో మంత్రులను నియమిస్తాడు. సేమ్ ఇక్కడ కూడా అంతే. 164లో చూసుకున్నట్లయితే మంత్రిమండలికి సంబంధించిన నిబంధనలో గవర్నర్ వచ్చేసి సీఎంని, ముఖ్యమంత్రిని నియమిస్తాడు, సీఎం సలహాతో ఇతర మంత్రులను కూడా నియమిస్తాడు. మరి నెక్స్ట్ మంత్రులు సమిష్టిగా విధానసభకు బాధ్యత వహిస్తారు. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇక్కడ కూడా -1 చేయండి. ఇక్కడ -1 చేస్తే మంత్రులు సమిష్టిగా విధానసభకు బాధ్యత వహిస్తాడు. ఇది ఎన్నో సబ్ ఆర్టికల్? రెండో సబ్ ఆర్టికల్. మరి ఈ విధంగా మంత్రులు సమిష్టిగా విధానసభకు బాధ్యత వహిస్తారనే అంశాన్ని మంత్రులు సమిష్టిగా పార్లమెంటుకు బాధ్యత వహిస్తారనేది ఎక్కడుంది? మూడవ సబ్ ఆర్టికల్. అంటే కేంద్రంలో మూడో సబ్ ఆర్టికల్ ఉంటే రాష్ట్రంలోకి వచ్చేసరికి ఏమైంది? -1 చేస్తే 2 కాబట్టి 2 సబ్ ఆర్టికల్ అయింది. అదేవిధంగా ప్రమాణ స్వీకారం ఇక్కడ నాలుగో సబ్ ఆర్టికల్లో ఉంటే ఇక్కడికి వచ్చేసరికి సేమ్ -1 చేస్తే ప్రమాణ మూడవ సబ్ ఆర్టికల్లో రాష్ట్రంలో ఉంది. మరి అర్హతలు కూడా ఐదవ సబ్ ఆర్టికల్లో ఉంటే ఇక్కడికి వచ్చేసరికి -1 చేస్తే రాష్ట్రంలో వచ్చేసరికి నాలుగవ సబ్ ఆర్టికల్లో ఉంది. జీతభత్యాలు వచ్చేసి ఇక్కడ ఆరవ సబ్ ఆర్టికల్లో ఉంటే -1 చేస్తే ఇక్కడికి వచ్చేసరికి 5 అయింది, ఐదవ సబ్ ఆర్టికల్లో ఉంది. అంటే ఏంది, ఇక్కడ ఈ ఆర్టికల్స్ కేంద్రానికి సంబంధించిన ఈ ఆర్టికల్స్లో -1 చేస్తే ఈ ఆర్టికల్స్ వస్తాయి రాష్ట్రానికి సంబంధించింది. ఈ ఆర్టికల్స్ని ఒకసారి చూద్దాం చూడండి. మంత్రులు రెండో సబ్ ఆర్టికల్ ప్రకారం మంత్రులు సమిష్టిగా విధానసభకు బాధ్యత వహించాలి. మూడవ సబ్ ఆర్టికల్ ప్రకారం ప్రమాణ స్వీకారం చేస్తారు మంత్రులు. ఎవరి ముందు చేస్తారు? గవర్నర్ ముందు చేస్తారు. ఎన్నో షెడ్యూల్ ప్రకారం? మూడో షెడ్యూల్ ప్రకారం. మరి అర్హతలు అంటే మంత్రిగా నియమించబడే వ్యక్తి యొక్క అర్హతలు ఏముండాలి? ఖచ్చితంగా అతను శాసనసభ సభ్యుడై ఉండాలి. ఒకవేళ మంత్రిగా నియమించే సమయానికి శాసనసభ సభ్యుడిగా కానట్లయితే 6 నెలల్లోగా శాసనసభకి ఎన్నికవ్వాలి. ఇక్కడ కూడా సేమ్ అంత అర్హతలు. కేంద్ర మంత్రిగా నియమించబడే వ్యక్తి పార్లమెంటు సభ్యుడై ఉండాలి. అలా లేని పక్షంలో 6 నెలల్లోగా పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైనా అవ్వాలి లేదా నియామకమైనా జరగాలి. మరి జీతభత్యాలు అంటే రాష్ట్ర మంత్రుల యొక్క జీతభత్యాలను రాష్ట్ర శాసనసభ నిర్ణయిస్తుంది. అదేవిధంగా కేంద్ర మంత్రుల యొక్క జీతభత్యాలను పార్లమెంటు నిర్ణయిస్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ చూసినట్లయితే 77 ఆర్టికల్ ప్రకారం కేంద్ర ప్రభుత్వ కార్యకలాపాలు అయితే, నెక్స్ట్ 166 ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ కార్యకలాపాలు. ఇక్కడ చూడండి కేంద్ర ప్రభుత్వ కార్యకలాపాలు, ఇందులో సబ్ ఆర్టికల్ 1 ప్రకారం ఏంటి? రాష్ట్రపతి పేరు మీద పరిపాలన నిర్వహించబడుతుంది. ఏ ఉత్తర్వు తీసుకున్నా కానీ ఏ చట్టం చేసినా కానీ ఆ గెజిట్లో రాష్ట్రపతి పేరు మీదనే విడుదలవుతాయి. మరి ఈ రాష్ట్రపతి పేరు మీద పరిపాలన నిర్వహించే అంశాన్ని న్యాయస్థానంలో ప్రశ్నించడం అనేది రెండవ సబ్ ఆర్టికల్ 77లో రెండవ సబ్ ఆర్టికల్ న్యాయస్థానంలో ప్రశ్నించరాదు. మరి 77లో మూడవ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి ప్రధానమంత్రి సలహా మేరకు ఇతర మంత్రులకు శాఖలు కేటాయిస్తాడు. ఇక్కడ కూడా సేమ్ అంతే, ముఖ్యమంత్రి సలహా మేరకు గవర్నరు ఇతర మంత్రులకు శాఖలు కేటాయిస్తాడు. సేమ్ 3-3. ఇక్కడ కూడా ఏ న్యాయస్థానంలో కూడా ప్రశ్నించరాదు. అంటే గవర్నర్ పేరు మీద నిర్వహించే పరిపాలనను ఏ న్యాయస్థానంలో ప్రశ్నించరాదు. నెక్స్ట్ ఆర్టికల్ ఇక్కడ 78. ఆ 78 ఆర్టికల్ ప్రకారం ఏంటి? ప్రధానమంత్రి మంత్రిమండలికి రాష్ట్రపతికి ఏ విధంగా అయితే సంధానకర్తగా ఉంటాడో ఇక్కడ 167 ఆర్టికల్ ప్రకారం ముఖ్యమంత్రి గవర్నర్కు మరియు మంత్రిమండలికి మధ్య సంధానకర్తగా ఉంటాడు. ముఖ్యమంత్రి మంత్రివర్గ నిర్ణయాలను గవర్నర్కు తెలియజేస్తాడు 167(1) ఆర్టికల్ ప్రకారం. అదే 167లో రెండవ సబ్ ఆర్టికల్ ప్రకారం గవర్నర్ స్వయంగా ముఖ్యమంత్రిని అడిగి తెలుసుకొనవచ్చును. మంత్రివర్గం యొక్క నిర్ణయాలను గవర్నర్ స్వయంగా అడిగి తెలుసుకోవచ్చు. మరి మూడవ సబ్ ఆర్టికల్ ప్రకారం మంత్రివర్గ నిర్ణయాలు పునఃపరిశీలన అనగా సమిష్టిగా తీసుకున్నవా లేదా వ్యక్తిగతంగా తీసుకున్నవా అని తెలుసుకొని పునఃపరిశీలనకి పంపించవచ్చు. ఇక్కడ కూడా 78లో 1 ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతికి ప్రధానమంత్రి తెలియజేస్తాడు మంత్రివర్గ నిర్ణయాలను, లేదా ప్రధానమంత్రిని అడిగి స్వయంగా రాష్ట్రపతి తెలుసుకోవచ్చు, లేదా మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలు సమిష్టిగానా వ్యక్తిగతమా అని తెలుసుకొని పునఃపరిశీలనకు కూడా పంపించవచ్చు. ఈ విధంగా కేంద్ర మంత్రిమండలికి సంబంధించిన అంశాలు, రాష్ట్ర మంత్రిమండలికి సంబంధించిన అంశాలు సేమ్ సిమిలర్లీగా అవే అంశాలు ఉన్నాయి. సింపుల్ కోడ్ కూడా మీకు చెప్పాను. కేంద్రం యొక్క ఆర్టికల్ నుంచి -11 తీసేసి పక్కన 1 చేస్తే రాష్ట్రానికి సంబంధించిన ఆర్టికల్ వస్తుంది. లేదా ఈ నెంబర్ చూడంగానే ఈజీగా 5 - 1 4, 7 - 1 6, పక్కన 1 చేస్తే 164 ఈ విధంగా వస్తుంది. ప్రీవియస్ వీడియోలో నేను కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రిమండలికి సంబంధించిన విషయాలు మీకు నేను వివరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా అదే అంశాలను పోల్చుకుంటూ రాష్ట్ర మంత్రిమండలికి సంబంధించిన అంశాలను కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. మరి ఈ మంత్రిమండలి మీద అటు కేంద్ర మంత్రిమండలి కావచ్చు, రాష్ట్ర మంత్రిమండలి కావచ్చు, ఖచ్చితంగా త్వరలో మరొక 2 నెలల్లో group 2 ఎగ్జాము మరియు DSC ఎగ్జాము, HWO exam జరగబోతుంది. కావున పాలిటీ నుంచి అయినా ప్రశ్న రావచ్చు, లేదా current affairs నుంచి అయినా ప్రశ్న రావచ్చు. సబ్జెక్టులో భాగంగా కరెంటు పాలిటీ నుంచి పాలిటీకి అనుసంధానం చేస్తూ అప్లికేషన్ టైప్లో అయినా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే రీసెంట్గానే కేంద్రంలో మరియు కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ మంత్రిమండలి మీద ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. కావున ఈ విషయాన్ని ఈజీగా ట్రిక్కీగా నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా 1 మార్కు మనం సాధించే అవకాశం ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మరింత మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అంశాలు మీకు వివరించేలా, మరిన్ని వీడియోలు చేసేలా నాకు బూస్టింగ్గా కూడా ఉంటుంది. ఓకే.